Hi friends, good afternoon. Welcome to Vardhan Tricks in Telugu. ఈరోజు మనం ఈ వీడియోలో ఎర్రన్న వచనము, హరివంశం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మహాభారతంని తెలుగులోకి తెచ్చిన కవిత్రయంలో ఒకరు ఎర్రాప్రగడ. ఈయననే ఎర్రన అని అంటారు. ఈయన ఎన్నో శతాబ్దానికి చెందినవాడు అంటే 14వ శతాబ్దానికి చెందినవాడు. 1280లో పుట్టి 1360 వరకు జీవించి ఉంటాడని సాహిత్య చరిత్రకారులు చెప్తున్నారు. అయితే శంభునాథుడు, ప్రబంధ పరమేశ్వరుడు అన్నవి అతని ఆధ్యాత్మిక సాహిత్య రచనా జీవితాలకి సంబంధించిన గుణ విశేషాలు. రామాయణము, హరివంశము, నృసింహ పురాణము అనేవి ఈ మూడు రచనల్లో ఏది ముందు ఏది తర్వాత సాగాయి. అయితే అరణ్య పర్వశేషం రాసాక భారతానికి అనుబంధమైన హరివంశం రచన చేశాడని కొందరి అభిప్రాయం. హరివంశంలో ఎర్రన్న రామాయణం రాసిన విషయము ప్రస్తావించబడింది. అందులో పేర్కొనని రెండు రచనలు ఏంటివంటే, అరణ్య పర్వశేషము, నృసింహ పురాణం. ఆ తర్వాత కాలంలో రాయబడినవని తెలుగు విశ్వవిద్యాలయం వారు ప్రచురించిన అరణ్య పర్వ భాగానికి రాసిన ముందు మాట ఆధారంగా తెలుస్తుంది. అయితే రామాయణం మాత్రం అలభ్యం. అంటే మనకు లభిస్తున్నంత వరకు హరివంశమే మొదటి రచన. వచన రచన పరిణామములో నన్నయ్య తిక్కన్నల దోహదాన్ని అంచనా వేయడానికి భారతం తప్ప మరొకటి లేదు. ఎర్రన్న విషయంలో ఆ పరిమితి లేదు. పైగా అరణ్య పర్వము నాలుగవ ఆశ్వాసాన్ని నన్నయ్య వదిలివేసిన దగ్గర నుండి ప్రారంభించి ఎర్రన్న దానిని నన్నయ్య పేరు మీదగానే పూరించాడు. అందువల్ల ఎర్రన్న భారతంలో వచనం కూడా నన్నయ్య వచనం వలె ప్రధానంగా కథాకథనానికి, ప్రకృతి వర్ణనకి, యుద్ధ వర్ణనకి, చిన్న చిన్న సంభాషణలకి వాడబడింది. నన్నయ్య వచనం వల్లనే ప్రధానంగా ఎక్కడెక్కడ వాడబడింది? కథాకథనానికి, ప్రకృతి వర్ణనలకి, యుద్ధ వర్ణనలకి, చిన్న చిన్న సంభాషణలకి వాడబడింది. చిన్న చిన్న వాక్యాలతో వచనం నడిపించడం కనపడుతుంది. మహావాక్యాలు అరుదుగా ఉంటాయి. అందువల్ల ఎర్రన్న హరివంశంలో లోని వచనాన్ని పాఠ్యాంశంగా ఎంచుకోవడం జరిగింది. ఈ హరివంశం గురించి తెలుసుకుందాము. హరివంశము కథా సంగ్రహం. హరివంశంలో భారతానికి శేషభాగం అంటారు. భారతానికి శేషభాగం ఏంటిది? హరివంశం. దీన్ని సంస్కృత హరివంశానికి తెలుగులో ఎర్రన్న అనువాదంతో పాటు ఇంకొకరు కూడా అనువాదం చేశారు. నాచన సోముడి అనువాదం కూడా ఉంది అంట. సంస్కృతంలో ఉన్న హరివంశానికి తెలుగులో ఎర్రన్న అనువాదంతో పాటు నాచన సోముడి అనువాదం కూడా ఉంది. ఎర్రన్న హరివంశము మొదటిసారిగా 1864లో ముద్రింపబడింది. ఎర్రన్న హరివంశ ఎర్రన హరివంశాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? అద్దంకి రాజు అయిన ప్రొలయ వేమారెడ్డికి అంకితం ఇచ్చాడు. ఇందులో ఎన్ని భాగాలు ఉంటాయి? 2 భాగాలు ఉంటాయి. పూర్వ భాగము, ఉత్తర భాగం. పూర్వ భాగంలో 9 ఆశ్వాసాలు, ఉత్తర భాగంలో 10 ఆశ్వాసాలు ఉన్నాయి. నైమిషారణ్యంలో శౌనకాది మహామునుల కోరిక మేరకు జనమేజయుడికి వైశంపాయనుడు చెప్పిన యదురాజోత్తముల చరిత్ర చెప్పాడు. అది సృష్టి క్రమం. ఆది సృష్టి క్రమం, మన్వంతరాలు, వివిధ వంశవర్ణనలు, పితృదేవతా రీతులు, ఆశ్చర్యము గొలిపే విష్ణు కథలు మొదటి 4 ఆశ్వాసాల్లో చెప్పి, 5వ ఆశ్వాసం నుండి ద్వాపరయుగ సృష్టి, కృష్ణుడి పుట్టక, బాల్య క్రీడలు, లీలలు, కంస సంహారం వరకు గల అతని వీరత్వము పూర్వభాగంలో చెప్పబడ్డాయి. ఉత్తర భాగంలో జరాసంధుడు, నరకుడు, బాణాసురుడు మొదలైన వారితో చేసిన యుద్ధాలు, సాధించిన విజయాలు ఉన్నాయి. కలియుగ ధర్మాలు, దశావతార వర్ణనలు, దేవదానవ యుద్ధాలు ఈ భాగంలో చెప్పబడ్డాయి. ఎర్రన్నను ప్రబంధ పరమేశ్వరుడు అంటారు. నిజానికి ఆయన రాసినవి అయితే ఇతిహాసాలు కాకపోతే పురాణాలు. పురాణాల్లో ఒక నాయకుడిని కేంద్రంగా చేసుకున్న ఒక్క కథే ఉండదు. కనుక రస నిర్వహణకు, అష్టదశ వర్ణనలకు అవకాశం ఉండదు. మరి అటువంటప్పుడు పురాణ కవికి ప్రబంధ పరమేశ్వరుడన్న ప్రసిద్ధి ఎలా వచ్చింది? పురాణాలలో కథల నిర్మాణంలో ప్రౌఢిమ, ముఖ్యంగా వర్ణనలోని విశిష్టత అందుకు కారణమై ఉంటాయి. వర్ణనాత్మకత ప్రబంధ శైలి అది నృసింహ పురాణంలో ఉన్నత స్థాయిని చేరుకుందని, తర్వాత ప్రబంధ కవులకు మార్గదర్శకమైనదని చెప్తారు. హరివంశంలో వచన రచన వైఖరిలో కూడా ఆ జాడలు కనపడతాయి. ఎర్రన్న వచనము విశేషాలు. ఏ కవి అయినా రచన ప్రారంభంలో తన రచనకి ప్రేరేపించిన వ్యక్తి విశేషాలు, వంశాన్ని వర్ణించడం పరిపాటి. ఎర్రన్న కూడా అలాగే ప్రొలయ వేమారెడ్డి గురించి వ్రాసాడు. అది వచనంతో ప్రారంభించాడు. ఇందులో రెండేసి విశేషణాలు ఒక జంటగా 22 విశేషణాలలో వేమారెడ్డి శౌర్య ప్రతాపాలను, కళా నైపుణ్యాలని, పాలనా కౌశల్యాన్ని, ప్రజానురంజకత్వాన్ని వర్ణించాడు. సకల కళాధికృత విసృమర కేలి విధేయుడుండు, అఖిల శత్రు విదారణ ప్రతిజ్ఞా పూర్ణోదాముండు వంటి సమాసాలతో నడిచిన వచనం ఇది. 5వ ఆశ్వాసంలో వ్రేపల్లె వర్ణన దీర్ఘ సమాసాలతో నడిచిన పెద్ద వచనం. 6వ ఆశ్వాసంలో కృష్ణుణ్ణి చూసి భాండీరము అనే పేరుగల వటవృక్షం ప్రత్యేకతను చెప్పడానికి అనేక ఉపమానాలు వాడుతూ వర్ణిస్తూ వ్రాసిన వచనం ప్రబంధ పక్కిలోనిది.
అయితే పూర్వభాగంలో మొదటి మూడు ఆశ్వాసాలలో వంశము, వంశానుచరిత్రము ప్రధాన అంశంగా ఉంటుంది. ఆయా వంశాల వారసకథను చెప్పడానికి వ్రాసిన వచనాలు అనేకం. అవన్నీ వ్యక్తుల పేర్ల జాబితాగా ఉంటాయి. శమంతకమణి కథ మొదలైన కథల సందర్భంలో ఒక్కోసారి సంభాషణకి, ఒక్కోసారి చర్యా ప్రతిచర్యల కథనానికి వచనాన్ని వాడుకున్నాడు ఎర్రన. ఇంద్రుడు యాదవులు తనకు చేసిన ఉత్సవాన్ని మానారన్న కోపంతో రేపల్లె మీద కురిపించిన వర్షానికి సమస్త ప్రాణులు బాధకు గురయిన తీరును వర్ణించిన వచనము వాస్తవిక జీవిత చిత్రణకి సహజ సుందరం. వనం వంటి స్థల విశేషాల వర్ణనకు కూడా వచనం వాడాడు ఎర్రన. క్రోధం మొదలైన భావోద్రేకాలతో కూడిన వ్యక్తుల హావభావాలతో, చర్య ప్రతిచర్యలతో కూడిన దత్తతిని వర్ణించే వచనాలు ఉత్తర భాగంలో విస్తృతంగా ఉన్నాయి. కథలో పూర్వఘటనకి తర్వాత ఘటనకి మధ్య లంక ఏర్పరిచే ఏకవాక్య వచనాలు అనేకం. రాజులకు భూమి పతులు అన్న వ్యవహారం ఆ అధికారాన్ని సూచించేది. ఇక్కడ పృథుచక్రవర్తిని భూమిని తన కూతురుగా బతకమనడము గమనించవచ్చు. కూతురి మీద కూడా పెత్తనము తండ్రిదే కదా. భూమిని కూతురు అని నిర్దేశించడం ద్వారా దానిని తన నియంత్రణలోనికి తీసుకుంటున్నాడన్నమాట రాజు. భూమి పతులకి ముందు రూపము భూపితలు అని అర్థం చేసుకోవచ్చు. పృథుచక్రవర్తి కూతురు కావడం వల్లనే భూమికి పృథ్వీ అనే పేరు వచ్చిందని తర్వాత చెప్పబడింది.